హాయ్ అండి, ఈరోజు అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం అలాగే నోము ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అని చెప్పాను కదండి. సో ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కేదారేశ్వర వ్రతము అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం. ఎవ్రీ నవంబర్లో మనం కార్తీక మాసంలో మా పెద్దమ్మ వాళ్ళైతే ఇలా నోములు చేసుకుంటారు. కార్తీక మాసం స్టార్ట్ అయిన నుంచి పున్నం వరకు కంటిన్యూస్గా నోములు అవుతాయండి. కేదారేశ్వర వ్రతం అంటేనే పూలు, తోరణాలు, ఇంకా తొట్టెల ఇవన్నీ. అలా అయితే ఇంకా నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. పనులన్నీ అవుతున్నాయి చూడండి. సత్యనారాయణ స్వామి పీఠం అయితే రెడీ చేసుకుంటున్నాము. మామిడి కొమ్మలు, పూలు అన్నీ కట్టి ఇలా పూల తొట్టెలు చేస్తామండి ఎల్లమ్మ తల్లికి. ఎల్లమ్మ గురుగులు అంటారనమాట. ఎల్లమ్మ తల్లికి పూల తొట్టెలు చేసి కట్టి నోములు అన్నీ మా పెద్దమ్మ ఇలా పూజిస్తుంది కావాల్సినవన్నీ. అండ్ ఇలా సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టుకొని అయితే మేము మంచిగా పీఠంని రెడీ చేసుకుంటున్నాము. ఇంకా వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతంకి ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. చూడండి, పీఠం అయితే రెడీగా ఉంది. అన్నీ రెడీ పెట్టుకొని ఇంకా మా పెద్దమ్మ వాళ్ళకి వడి బియ్యం పోస్తున్నారనమాట వాళ్ళ మమ్మీ వాళ్ళైతే. సో ఆంటీ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా చూడండి, సత్యనారాయణ వ్రతం స్టార్ట్ అయిపోయింది. బియ్యం పోసుకొని అయితే మా పెద్దమ్మ మా పెద్దనాన్న సత్యనారాయణ వ్రతం దగ్గర కూర్చొని పూజ అయితే ప్రారంభించినారు. సో ఇట్లా వ్రతం అయితే పంతులు గారు బాగా చెప్పారు, మంచిగా అనిపించింది ఇంట్లో. ఇట్లా వ్రతం అయితే చాలా పవిత్రమైన వ్రతం, సత్యనారాయణ వ్రతం కానీ ఇలా ఎల్లమ్మ తల్లికి మా గౌడ్స్ ఎల్లమ్మ తల్లికి బాగా పూజ చేసుకుంటాం అన్నమాట. సో ఎల్లమ్మ తల్లి లక్ష్మీదేవితో సమానం కాబట్టి నా నోములో అన్నీ పెట్టుకొని అమ్మవారికి కావాల్సినవి అన్నీ పెట్టుకొని నోము చారు అండ్ అన్నీ కర్రీ పరమాన్నము అన్నీ రెడీ చేసుకొని అమ్మవారికి నివేదన చేసి మంగళహారతి అయితే ఇచ్చుకొని ఇలా మంచిగా కేదారేశ్వర వ్రతము సత్యనారాయణ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. నోము అయితే మా నాయనమ్మ పెద్దమ్మకి ఇచ్చిందనమాట. పురాతన కాలమైన నోములు చాలా బాగా అయిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాంటి ఎన్నో వీడియోలు మీ ముందుకు తెస్తాను.